Welcome to A1TV Telugu news. Vizianagaram జిల్లా రేగిడి ఆముదాల వలస మండలంలో మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ పేదల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం 28 లబ్ధిదారులకు 25,21,000 చెక్కులు అందజేశారు. ఉంగరాండ్ల మెట్ల వద్ద 9 మంది, రాజాం టీడీపీ కార్యాలయంలో 19 మంది లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ అయ్యాయి. ఇప్పటికే రాజాం నియోజకవర్గంలో 2 కోట్లకు పైగా చెక్కులు పంపిణీ అయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు.
మండలంలో ఒక 10 వచ్చేటప్పుడు మన నాయకులు కూడా చెప్పారు, ఎక్కువ వచ్చాయి కాబట్టి మన మండల హెడ్ క్వార్టర్లో పెడితే ఇది ఇంకా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా ఎవరైనా సొంతగా ఖర్చు పెడితే ఆ సీఎం రిలీఫ్ మీరు ఇప్పిస్తున్నారు కాబట్టి వారికి ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడ పెట్టమని చెప్పడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మనం సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మరి సూపర్ 6 ఏదనుకున్నావో అది సూపర్ హిట్ అయింది, అవునా కాదా? ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ నాయకుడు. దేని గురించి మాట్లాడినా ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల ముందుగా ఈ రాష్ట్రం ఎలా ఉండాలి, ఈ దేశం ఎలా ఉండాలి, మన తెలుగు వాళ్ళు ఎలా ఉండాలి, ఏ విధంగా ప్రపంచంలో నెంబర్ 1 అవ్వాలని ఆలోచించే నాయకుడు బహుశా ఈ దేశంలో ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేస్తున్నాం. రాజకీయ నాయకులు ఎప్పుడు రాజకీయాలు చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు. ఈరోజు మనం చూసుకుంటే మరి ఇప్పటికే దేశంలో ఏ విధంగా ఎక్కడ కూడా ఇవ్వని విధంగా మరి 4,000 రూపాయలు నెలకిస్తూ మరి 65 లక్షల మందికి 34,000 కోట్ల రూపాయల సంవత్సరం ఖర్చు పెడుతున్నాం. అంటే చాలా రాష్ట్రాల్లో ఒక సంవత్సర బడ్జెట్ మనం ఒక్క పెన్షన్కే.